తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు రాత్రి 7 నుండి హంసవాహనంపై శ్రీ కపిలేశ్వర స్వామివారు తిరుపతి పురవీధుల్లో భక్తులకు అభయమిచ్చారు. గజరాజులు ముందు నడుస్తుండగా కళాబృందాల కోలాటాలు, భజనల నడుమ వాహనసేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూరహారతులు సమర్పించారు. ఆది దంపతులైన స్వామి అమ్మవార్లు హంస మిథునంలా గోచరిస్తారు. వారి వల్లనే అష్టాదశ విద్యలు పరిణమించాయి. పాలను నీటిని వేరుచేసే వివేకం అలవడింది. కపిలాది యోగీశ్వరుల మానస సరస్సులో హంస జంటగా స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Shri G Devendrababu, AEO Shri Subbaraju, superintendent Shri Bhupathi, temple ఇన్స్పెక్టర్లు శ్రీ రవికుమార్, శ్రీ బాలకృష్ణ పాల్గొన్నారు. శ్రీ కపిలేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో తొలి రోజు రాత్రి శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల మరియు శ్రీ వెంకటేశ్వర నాదస్వర డోలు పాఠశాల ఆధ్వర్యంలో నిర్వహించిన సంగీత నృత్య కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదికపై నాదస్వర డోలు కచేరీ అలరించింది. ఇందులో శ్రీ కేసన్న, శ్రీ వెంకన్న నాదస్వరంపై, శ్రీ నాగరాజు, శ్రీ చంద్రశేఖర్ డోలుపై అద్భుతంగా లయ విన్యాసం చేశారు. అదేవిధంగా కళాశాల అధ్యాపకురాలు డాక్టర్ వందన వారి శిష్య బృందం గాత్ర కచేరీ వీణుల విందుగా సాగింది. కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఉమా ముద్దుబాల తదితరులు పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో.